రైతులు పంటలకు ఆశించే తెగుళ్లను, పురుగులను నివారించేందుకు పురుగు మందులను సాధారణంగా పంటలపైన పిచికారీ చేస్తూ ఉంటారు. అలాగా వాడే పురుగు మందులను ఏ విధంగా రైతులు పురుగు మందుల షాపుల్లో కొనుగోలు చేయాలి, వాటిని ఏ విధంగా పంటలపైన పిచికారీ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి తదితర విషయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురుగు మందుల షాపుల్లో రైతులు పురుగు మందులను కొనుగోలు చేసిన తర్వాత వాటిని ఆహార పదార్థాలతో పాటు కలిపి రవాణా చేయకూడదు. జెట్ పురుగు మందు బాటిల్స్ను ప్రత్యేక బ్యాగుల్లో వాటిని తీసుకొని వెళ్ళాలి. పురుగు మందులను ఇంటికి తెచ్చిన తర్వాత వాటిని ప్రత్యేక ప్రదేశాలలో ఉంచి తాళం వేయాలి. పురుగు మందులను పిల్లలకు దూరంగా ఉంచాలి. పురుగు మందుల పిచికారీ చేసేటప్పుడు రక్షణ కలిగించే దుస్తులు ధరించి వాటినే వాడాలి మరియు కళ్ళకి కూడా అద్దాలు ధరించాలి. పురుగు మందులు వాడే ముందు పురుగు మందు బాటిళ్ళపై రాసి ఉన్న లేబుల్ను, జాగ్రత్తలను, వివరాలను వివరంగా చదవాలి. పురుగు మందులు మోతాదులను సిఫారసు చేసిన పరిమాణంలోని పంటలపైన పిచికారీ చేయాలి. పురుగు మందులు నీళ్ళల్లో కలిపేటప్పుడు డైరెక్ట్గా పురుగు మందులు డబ్బాల్లో పోయకూడదు. ఒక బకెట్లో సరిపడ నీళ్లు తీసుకొని దానిలో పురుగు మందును పోసి తర్వాత దానిని చేతులతో కలపకుండా కర్రతో కలపాలి. పంటలపై రైతులు పురుగు మందులను పిచికారీ చేసేటప్పుడు గాలి వీచే దిశలో పిచికారీ చేయరాదు. పురుగు మందులు వాడిన తర్వాత ఆ డబ్బాలలో నీరు కానీ ఆహారం కానీ నిల్వ ఉంచరాదు. పురుగు మందులు పిచికారీ చేసేటప్పుడు నాజిల్ సరిగా పనిచేయనప్పుడు నోటితో గాలిని ఊదకూడదు. నాజిల్లో ఉన్న అడ్డంకులు తొలగించేందుకు గుండు పిండులను మాత్రమే ఉపయోగించాలి. పురుగు మందులు పిచికారీ చేసే సమయంలో ఏదైనా ఆహార పదార్థాలను తినకూడదు, నమలకూడదు, త్రాగకూడదు. పాడైన స్ప్రేయర్లను వాడకూడదు. అటువంటి వాటిని వాడితే వాటి ద్వారా లీక్ అయిన మందు శరీరం మీదకి వస్తుంది. అప్పుడు శరీరానికి హాని కలుగుతుంది. పురుగు మందులను చిన్న పిల్లల చేత పిచికారీ చేయరాదు. పురుగు మందులు పిచికారీ చేసిన తర్వాత ఆహారం తినే ముందు, నీళ్లు తాగే ముందు చేతులను శుభ్రంగా సోప్తో కడుక్కోవాలి మరియు స్నానం కూడా చేయాలి. పురుగు మందులు పిచికారీ చేసిన తర్వాత దుస్తులు శుభ్రంగా ఉతుక్కోవాలి, వేరే దుస్తులు ధరించాలి. ప్రమాదవశాత్తు పురుగు మందులు పిచికారీ చేసేవారికి కొన్ని అపాయాలు సంభవిస్తూ ఉంటాయి. వాటిలో ముఖ్యమైనవి చర్మం పైన ర్యాష్ రావడం, చెమటలు ఎక్కువగా పట్టడం, కళ్ళు ఎర్రగా రావడం, కళ్ళల్లో నీరు కారడం, శరీరం మరియు కళ్ళల్లో ఇరిటేషన్ రావడం, ఊపిరి తీసుకోలేకపోవడం, దగ్గు రావడం, వామిటింగ్స్, కడుపు నొప్పి రావడం, తలనొప్పి రావడం, నీరసం వచ్చి మూర్ఛపోవడం జరుగుతుంది. ఇలాంటి వారికి ప్రథమ చికిత్స చేయాలి. అనగా పురుగు మందులు పిచికారీ చేసిన వారి దుస్తులు వెంటనే తొలగించాలి. శరీరంలను, కళ్ళను శుభ్రమైన నీటితో మరియు సోప్తో కడగాలి. ప్రథమ చికిత్స చేసిన తర్వాత డాక్టర్ని సంప్రదించాలి.
గ్రామాలలో సాధారణంగా పురుగు మందులు తాగిన వారికి మరియు పురుగు మందుల బారిన పడిన వారికి కుంకుడుకాయ రసము, బురద నీరు, పేడ నీరు తాగిస్తూ ఉంటారు. ఇలాంటివి చేయకూడదు. ఒక చెంబులో నీరు తీసుకొని అరకిలో ఉప్పు వేసి ఆ నీటిని ఉప్పు కరిగిన తర్వాత తాగిస్తే 90% పురుగు మందులు నిల్వలు కడుపులో నుండి బయటకు వచ్చేదానికి అవకాశం ఉంది. తర్వాత డాక్టర్కి చూపించాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు పురుగు మందుల డబ్బాని మరియు దానిలో ఉన్న వివరాల పత్రాన్ని తీసుకొని వెళ్ళి డాక్టర్కి చూపించాలి. పురుగు మందులు పిచికారీ చేసిన తర్వాత ఖాళీ డబ్బాలను ఇంటా బయట ప్రదేశాల్లో ఉంచకుండా వాటిని భూమిలో పాతి పెట్టాలి. విషపూరిత పురుగు మందులను పిచికారీ చేసినప్పుడు ఆ పొలంలో హెచ్చరిక బోర్డులను ఉంచాలి. లేకుంటే పశువులు మేసినప్పుడు చనిపోతాయి.